చూడండి వచ్చేసి ఇక్కడ చూడండి కళ్యాణమండపం బుక్ చేసిన బళ్ళారి అయితే. ఇక్కడైతే చాలా విధంగా తల్లిదండ్రులు అయితే గల్లింగప్ప మల్లమ్మ కళ్యాణమండపం బుక్ చేసినారు తల్లిదండ్రులు. రండి ఫ్రెండ్స్, ఇంకా ముందు ముందు ఎలాగుంది రండి ఫ్రెండ్స్, ఎలాగుంది మనకైతే చాలా బాగా ఉంది, మనకి పర్లేదు. కళ్యాణమండపం సూపర్గా ఉంది. అది వచ్చేసి బాడీ వచ్చేసి ఒకటి ఒక లక్ష డెబ్బై వేలు ఫ్రెండ్స్ మనకైతే. చాలా బాగుంది. వాటరు అన్నీ బాగుంది. మన పండుగ బెడ్ అంతా అంతా బాగా అంతా బాగుంది ఫ్రెండ్స్ మనకైతే. జనాలు చాలా జనం అయితే వచ్చినాడు. మేము నైట్ అక్కడైతే దిగినాము. వెళ్ళకైతే ఈ వీడియో అయితే మీకు పెడదామని పెడుతున్నాను ఫ్రెండ్స్. బాగుందో లేదో మీరు కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ చూద్దాం రండి, ఇంకా లోపల ఎలాగుంది చూద్దాం. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఫ్రెండ్స్ మనకైతే, చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. అయితే అతనే అతని పేరు వచ్చేసి శాంత అక్షిత ఫ్రెండ్స్ మనకైతే. కర్ణాటకలో అయితే ఇట్లా జరుగుతుంది. ఇటు వినాయక మధ్యలో పెట్టి పువ్వుల కగడ పెట్టి చాలా గౌరవంగా చేస్తారు అక్కడ పద్ధతిలో. ప్లస్ ఇంకోటి వాళ్ళ పద్ధతి వేరు, మా పద్ధతి వేరు ఫ్రెండ్స్. అది ఒక పద్ధతిలో చేస్తారు. ఇది మా ఊరి తరపు నుంచి ఇక్కడైతే కళ్ళమంట పెద్ద ఫ్రెండ్స్ మనకైతే. తేజు అక్కడ చూడండి కుర్చీలో ఎర్రగా వేసి బట్టలు వేసిన ఫ్రెండ్స్ మనకైతే కూర్చోడానికి చాలా గౌరవం ఉంది. మా జన మా ఊర్లో ఫ్రెండ్స్ మసీదా గ్రామం ఫ్రెండ్స్. ఇంకా లోపలికి అయితే ఇట్లా ఉంది మనకైతే. లోపల చూడండి ఎలా ఉంది కళ్యాణమండపం. అక్కడైతే ఫోటోలో డ్యాన్స్ చేయడం అంతా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడైతే నైట్ అయితే తీసిన వీడియో ఫ్రెండ్స్ ఎంత బాగుందో మీ మితితే నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్ ఇలా చూడండి ఇలా ఉంది మనకైతే. ఇలా పర్లేదు, మన కళామంట బాగుంది అనుకోవడం కానీ టెన్షన్ లేదు ఫ్రెండ్స్ మనకైతే, చాలా ఉంది. ఫ్రెండ్స్ ఇంకా ముందు ముందు ఎలా ఉందో చూద్దాం. మళ్ళీ ఇలా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఆట అంతా వెళ్తుంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదంటే మనకు అన్నం తినడానికైతే రూమ్ ఫ్రెండ్స్. ఇంకా ఎంతమంది అయినా ఇక్కడ పెట్టి పద్ధతి మీద లైన్ పెడతారు ఫ్రెండ్స్ మనకైతే. చాలా ఫుడ్ మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో ఇలాగ వేసి కుర్చీలో కూడా ఉన్నాయి, కుర్చీలు నీళ్ళు పెట్టినారు మనకి. అదంతా ఇట్లా లైన్ ఉంది ఫ్రెండ్స్ మనకి. ఇప్పుడు వాళ్ళకి అన్నం పెట్టడానికి అయితే యూజ్ అవుతుంది. అక్కడ అక్కడ ఉంటారు కదా, ఇక్కడ నుంచి అయితే పెట్టుకొస్తారు మనకి. ఒక డేస్ ఇక్కడ చూడండి, ఇదే అంటాను T V factor hills Shivareddy for lighting అంటారు ఫ్రెండ్స్ మనకైతే. ఇలా ఉంది. ఇదిగో ఆయన అక్కడ ఆయన గారు అయితే అంతా నీళ్ళైతే అంతా రెడీ చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ వంట రూమ్. ఇది అంతా చాలా బయలుగా ఉంది. చాలా రకాలుగా ఫుడ్ చేస్తున్నా. ఇది కూడా అంతే ఫ్రెండ్స్, స్వీట్ అన్నం కథ పెట్టి మనకి పెడతారు ఫ్రెండ్స్ మనకైతే. ఫ్రెండ్స్ ఇంకా ముందు ముందు చూద్దాము. పెళ్ళి ఫ్రెండ్స్ ఇది ఇలా ఉంది. టీ పెట్టిన ఫ్రెండ్స్ ఇట్లాగే మనకైతే పర్లేదు. చాలా మంది అయితే వచ్చినారు మనకి. మనకి రాణి చదివిస్తారు, అమెరికా చదువుతారు ఫ్రెండ్స్ మనకి. చాలా నెలకు చదివేస్తున్నారు ఫ్రెండ్స్ మనకైతే. ఇలా ఉంది మాఊరు ఫ్యామిలీ ఫ్రెండ్స్ మనకైతే.
ఇదిగో వంట రూమ్ చాలా విజిట్ అయితే చాలా కోసి రెడీ రెడీ పెట్టినారు ఫ్రెండ్స్ మనకైతే చాలా తినడానికైతే. ఫ్రెండ్స్ ఇలా ఉంది మనకైతే చాలా చాలా గౌరవంగా ఉంది. ఇదిగో ఇలా చూడండి, ఇలా ఐటమ్స్ మనకైతే ఇలా ఐటమ్ పెట్టుకుని ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి ఐటమ్ వేస్తాడు ఫ్రెండ్స్. ఇలా ఉంది మనకైతే చాలా. ఇది పైన అంతా రేకు షెడ్ అంతా వేసినారు ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉర్లగడ్డ అంటారు వీటిని అంతా తొప్పులు తీసి వీటికి బాగా వేస్తారు. ఒక అన్నగారు చూ వీడియో తీస్తుంటే చూడండి చూడండి చెప్తున్నాడు మనకైతే. ఇలా ఉంది ఇది ఇది వేస్తారు ఫ్రెండ్స్ మనకైతే ఉర్లగడ్డని బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్ మనకైతే.
ಅಲ್ಲ ಏನಲ್ಲ ನಾನು ಯೂಟ್ಯೂಬ್ನಾಗ ಇಡೋದು ನಾವು. ಇನ್ನು ಇದೇ ಏನು ಮಾಡ್ತಾರೆ.
ఫ్రెండ్స్ ఇలా ఉంది. ఇదిగో అన్నగారు ఎట్లా ఒలుస్తున్నాడు, చాలా తీసి అంత తొప్పు తీసి బాగా చేస్తున్నాడు మనకైతే. ఫ్రెండ్స్ డాన్స్ ఎలా చేస్తున్నాడు. మా ఊళ్ళో మా ఊళ్ళో పర్లేదు, బాగా ఉంది. చేస్తున్నారు. ఇలా ఉంది.